This content had some disturbing visuals. Viewer discretion is advised. ఈ కాంటెంట్ వల్ల కొంత కలవరపాటు గురిచేసే అంశాలున్నాయి, తగు జాగ్రత్తలు తీసుకోమని RTV హెచ్చరిస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తే హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఓ మహిళ కారుతో బీభత్సం సృష్టించింది. మద్యమత్తులో మహిళా డాక్టర్ కారు నడిపి హైదరాబాద్ జూబ్లీహిల్స్ దగ్గర ఒక ఆందోళన రేకెత్తించే విధంగా కారుని పల్టీలు కొట్టించింది. అతివేగంగా వచ్చినటువంటి ఆ కారు కరెంటు పోలు ఢీకొట్టడంతో అదుపు తప్పి పల్టీలు కొట్టింది. దీంతో ఆ మహిళా డాక్టర్ కారులోనే చిక్కుకుపోయింది. కారు అద్దాలను పగలగొట్టి ఆ డాక్టర్ బయటికి తీశారు స్థానికులు. అక్కడ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అవడంతో యువతికి స్వల్ప గాయాలైపోయి బయటపడ్డాయి. సో ఇక్కడ ఆ మహిళకు సంబంధించి కారులో ఇరుక్కున్న తర్వాత ఆ కార్ సిచ్యువేషన్ కరెంట్ ఇది. సో హైదరాబాద్ లో ఒక మహిళా డాక్టర్ బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో కారు నడిపినట్టు తెలుస్తోంది. సో అతివేగంగా వచ్చిన ఆ కారు కరెంట్ పోల్ని ఢీకొట్టింది. కరెంట్ పోల్ని ఢీకొట్టి కారు పల్టీలు కొట్టింది. సో కరెంట్ పోల్ని కనుక ఢీకొట్టకపోయి ఉండి ఉంటే ఇంకా ఈ ప్రమాదం పెద్ద ఎత్తున జరిగి ఉండేది, ఇంకా దీని తీవ్రత మరింతగా కనిపించి ఉండేది. సో మహిళా డాక్టర్ చేసినటువంటి ఈ చర్య పెద్ద ఎత్తున ఇప్పుడు హైదరాబాద్ జూబ్లీహిల్స్ పరిధిలో కొంత ఆందోళన రేకెత్తిస్తోంది. సో ప్రస్తుతానికి ఆ కార్ని పల్టీ కొట్టిన తర్వాత దృశ్యాన్ని RTV స్క్రీన్ పై చూస్తున్నారు ఎక్స్క్లూజివ్ గా. ఆ మహిళా డాక్టర్ మరి ఎవరు, ఎందుకు ఇంత మధ్య మత్తులో కార్ డ్రైవ్ చేయాల్సి వచ్చింది? సో ఆ తర్వాత నలుగురికి మంచి చెప్పాల్సినటువంటి వారే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, ఇటువంటి తప్పిదాలకు పాల్పడుతున్నారంటే ఇంకా ఈ సంఘటనలో ఎవరికి ఎటువంటి అపాయం తలెత్తలేదు, ఎవరు ఇంకా ఈ ఘటనలో ఎవరికి గాయాలవ్వలేదు. ఎదురుగా వచ్చే వాహనాలు ఇంకా ఢీకొనే అవకాశం ఉండేది. ఈ కరెంట్ పోల్ ఢీకొట్టి అక్కడికక్కడే పల్టీలు కొట్టి ఆగిపోయింది. లేదనంటే ఇంకా ఎంతమందిని ఢీకొడుతుండేనో, ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాల్సి ఉండేది. ఏకంగా కారు తలకిందులు అయిపోయింది అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. కారు ఒక కరెంట్ పోల్ ఢీకొట్టి తలకిందులు అయిపోయింది, టైర్లు పైకి వచ్చేసాయి, పైనటువంటి రూఫ్ కాస్త కింద రోడ్డును తాకింది అని అంటే అక్కడ ఎంత పెద్ద తీవ్రమైనటువంటి ఒక సంఘటన చోటు చేసుకుందో అర్థం చేసుకోవచ్చు. సో అతివేగంగా వెళ్లి కరెంట్ పోల్ ఢీకొట్టడంతో ఈ ఘటనలో కొంత ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి ఆ మహిళా డాక్టర్కే స్వల్ప గాయాలయ్యాయి. కానీ ఇంకా ఈ ప్రమాదంలో చాలా పెద్ద సంఘటన చోటు చేసుకునేది. ఇంకా మరణాల సంఖ్య ఇతరులను ఢీకొట్టినా, ఇతర వాహనాలు ఢీకొట్టినా ఈ సంఘటన ఇంకా పెద్ద ఎత్తున జరిగి ఉండేది. ఎస్, మా ప్రతినిధి శిల్ప అందుబాటులో ఉన్నారు. ఎస్ శిల్ప, సో ప్రెసెంట్ ఈ ఘటనకు సంబంధించి అప్డేట్స్ ఏంటి? ఎక్కడ జరిగింది ఇది? జూబ్లీ హిల్స్ లో ఆ మహిళా డాక్టర్ ఎవరు, ఏ సమయంలో జరిగింది?
రైట్, జూబ్లీహిల్స్ లో అర్ధరాత్రి కార్ బీభత్సం సృష్టించింది. అరౌండ్ 3 to 4 సమయంలో ఈ యాక్సిడెంట్ జరిగినట్లు కూడా ఇప్పటికే గుర్తించారు. ప్రధానంగా ఒకవైపు అతివేగం, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ తో పాటు మద్యం తాగినట్టు ఇప్పటికే గుర్తించారు. డ్రైవింగ్ చేసింది ఒకవైపు లేడీగా గుర్తించారు. తను పీకల లోతు తాగినట్టు ఇప్పటికే దీని కారణంగానే యాక్సిడెంట్ అయింది. మొత్తం అతివేగంగా రావడంతో దాన్ని కంట్రోల్ చేయలేక మొదట డివైడర్ ని ఢీకొట్టి అనంతరం కరెంట్ పోల్ ఏదైతే ఉంటుందో కరెంట్ పోల్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా మొత్తం కారు మొత్తం కూడా పల్టీలు కొట్టింది. పల్టీలు కొట్టడంతో వెంటనే ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఆ లేడీ ఉన్నారో మొత్తం కార్ సీట్ లో నచ్చుకుపోయారు. ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవడంతో పక్కనున్నటువంటి ఎవరైతే వాహనదారులు ఉంటారో వాహనదారులందరూ వెళ్ళి వెంటనే కారు అద్దాలు పగలగొట్టి తనని రక్షించారు. మొత్తం మీద ఎలాంటి ప్రాణాపాయం లేనప్పటికీ అక్కడ ఉన్నటువంటి వాహనదారులు కావచ్చు ప్రతి ఒక్కరు భయాందోళనకు గురవుతున్నారు. ఈ విధంగా అర్ధరాత్రి ఒకవైపు డ్రైవింగ్ చేస్తూ ఈ విధంగా చేయటం ఏంటి, ఏదైనా మత్తు లేకుంటే ఏదైనా ర్యాష్ డ్రైవింగ్ చేసినప్పుడు ఏదైనా మత్తు ఎక్కువైనప్పుడు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలి, కానీ ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి వేరే వాళ్ళ ప్రాణాలతో చెలగాటం వేయడానికి కూడా ప్రతి ఒక్కరు చేసిన దీనిపైన ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేశారు. ఎవరైతే కారు నడిపినటువంటి యువతిని ఫిలిం నగర్ చెందినటువంటి మెడికో విద్యార్థినిగా గుర్తించారు. ప్రస్తుతం తనపైన కేసు నమోదు చేశారు. ఏదైతే నెంబర్ ప్లేట్ ఆధారంగా ఆ కారు ఎవరిది, ఆ కారు తనదేనా లేకుంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుందని కూడా పోలీసులు ఈ కోణంలో ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మీద వాళ్ళు ఒకటి మద్యం ఎక్కువగా అయింది, ఒకవైపు మద్యంతో పాటు ర్యాష్ డ్రైవింగ్ కావడం వల్లనే ఇది అయినట్టు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. మొత్తం స్వల్ప గాయాలతో బయటపడ్డప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ప్రయాణికులు ఎవరైతే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర అయినట్టు కూడా ఈ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఈ ప్రమాదం అనేది జరిగింది. దీంతో ఆ సమయంలో అర్ధరాత్రి కావడంతో రోడ్డు పైన ఎక్కువ వాహనాలు లేవు. ఇన్ కేస్ అది డే టైంలో అయి ఉంటే దాని తీవ్రత అనేది ఎక్కువగా ఉండేది. ఒకవైపు ఎప్పటికప్పటికి అటు ట్రాఫిక్ పోలీసులు అవేర్నెస్ తెలుపుతున్నారు, ఎవరు కూడా ర్యాష్ డ్రైవింగ్ తో పాటు మద్యం తాగి వాహనాలు నడపొద్దని ఒకవైపు ఎప్పటికప్పటికి అవేర్నెస్ చేస్తున్నప్పటికీ కానీ కొంతమంది మాత్రం ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తూ వేరే వాళ్ళ
శిల్ప, ఆ మహిళా డాక్టర్ డీటెయిల్స్ ఏమైనా తెలుస్తున్నాయా? తనకి స్వల్పంగా గాయాలైనట్టు తెలుస్తోంది, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. అంటే ఆ తీవ్రత ఎటువంటిదని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే కారు మొత్తం కూడా తలకిందులైపోయింది, టైర్లు పై భాగంకి వచ్చేసాయి, పైన కనిపిస్తూ ఉన్నాయి. ఇక రూఫ్ ఏమో కింద రోడ్డును తాకింది. సో ఆ తీవ్రత ఏందో అర్థమవుతోంది. ఆ మహిళా డాక్టర్ ఎవరు, ఏ స్థాయిలో వేగంగా వచ్చుంటే ప్రమాదం జరిగి ఉంటుంది?
రైట్, ఖచ్చితంగా తను ఓవర్ స్పీడ్ తో పాటు కంట్రోల్ చేయలేకపోయింది. దీంతోనే డివైడర్ ఢీకొట్టింది. ప్రధానంగా ఏదైతే పీకల్లోతుగా మద్యం సేవించింది, మద్యం సేవించిన అనంతరం ఈ చేయడంతోనే జరిగినట్లు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. వెంటనే ఎయిర్ బెలూన్స్ అనేవి ఓపెన్ అవ్వడంతో తను బతికి బయటపడింది. ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళు వెంటనే కారు అద్దాలు పగలగొట్టి తనని రక్షించారు. రక్షించిన అనంతరం వెంటనే పోలీసుల ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని వెంటనే ఎవరైతే అందులో డ్రైవింగ్ చేసినటువంటి యువత ఉన్నారో తను వెంటనే హాస్పిటల్కి తరలించి ప్రస్తుతం చికిత్స అందిస్తుంది. కానీ తనకు సంబంధించి ఒకవైపు ఏదైతే ఫిలిం నగర్ చెందినటువంటి మెడికో విద్యార్థిగా గుర్తించారు. కానీ తన పూర్తి డీటెయిల్స్ ఇంకా మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఇంకోవైపు నెంబర్ ప్లేట్ ఆధారంగా ఆ కారు ఎవరిది, ఇప్పుడు డ్రైవింగ్ చేసినటువంటి యువతిదినా లేకుంటే వేరే వాళ్ళదాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. మొత్తం మీద దీనిపైన ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Shilpa. So మొత్తంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్‌లో కారుతో మహిళా డాక్టర్ బీభత్సం సృష్టించింది. అరౌండ్ అప్రాక్స్గా ఈరోజు తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్య సమయంలో ఒక కారుతో వచ్చినటువంటి మహిళా డాక్టర్ మద్యం మత్తులో చాలా వేగంగా వచ్చి ఒక డివైడర్ ఢీకొట్టి పల్టీలు కొట్టినట్టు తెలుస్తోంది. కారు పూర్తిగా తలకిందులైపోయింది. ఏకంగా ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయిపోయాయి కారులో. ఆ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవడంతో కొంత ఈ ప్రమాదంలో ఆ మహిళ తప్పించుకోగలిగింది. కారులో ఇరుక్కుపోయిన తర్వాత అటుగా వెళ్తున్న కొంతమంది స్థానికులు, పోలీసులు కలిసి ఆ మహిళను బయటికి కాపాడగలిగారు. స్వల్ప గాయాలతో బయటపడిన ఆ మహిళని వెంటనే ఆసుపత్రికి కూడా తరలించారు. ఈ సంఘటన తెల్లవారుజామున ఎవరు లేనటువంటి ఒక సమయంలో జరిగింది కాబట్టి సరిపోయింది. లేదంటే దీని తీవ్రత మరింత ఎక్కువగా ఉండేది. ఎటుగా వచ్చిన వాహనాలను కూడా ఢీకొట్టే అవకాశం ఉండి ఉండేది. ఆ తర్వాత ఇతర వాళ్ళు కూడా ఇబ్బంది పడేవారు. తోటి వేరే ఇతర వాహన చోదకులు, ఇతర బైక్ రైడర్స్ కానివ్వండి, కార్లు వచ్చినా కూడా ఈ ప్రమాదం ఇంకా పెద్ద ఎత్తున జరిగి ఉండేది. సో ప్రస్తుతంలో ఈ ఘటన కొంత హైదరాబాద్ జూబ్లీహిల్స్ నగరంలో సంచలనంగా మారింది. సో మహిళా డాక్టర్ ఎవరు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతానికి పోలీసులు తనని ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఇల్లైనా ఫ్యాక్టరీ అయినా క్లినిక్ అయినా రూఫ్ ఉంటే safe. True Zone solar system install చేయండి. బిల్తో పాటు బీపీ తగ్గించండి.
నువ్వు సూపర్ స్టార్ అయ్యా.
True Zone solar power, super power.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.